ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు మరి ప్రతిదినము ఇస్తున్నటువంటి వాగ్దానాలు మామూలుగా అయితే రికార్డ్ చేస్తాము, బట్ ఈరోజు లైవ్ ఇస్తున్నాను. దయవుంచి కొన్ని కారణాల వల్ల లైవ్ ఇవ్వాల్సి వస్తుంది. మీరందరూ కూడా మరి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. చూద్దాం, చూడండి వాగ్దానము. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మీతో పాటు దేవుడు నన్ను కూడా బలపరుస్తూ ఉన్నటువంటి చక్కని వాగ్దానము చూడండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. మళ్ళీ ఒకసారి చెప్తాను, రిఫరెన్స్ ఒకసారి చూడండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నేను మంచి మేత గల చోట వాటిని మేపెదను. నేను మంచి మేత గల చోట వాటిని మేపెదను. నేను అంటే దేవుడు, మంచి మేత గల చోట. మేత అంటే మనము మామూలుగా పశువులకు వేసేటటువంటి పచ్చిగడ్డి కావచ్చు, ఎండిగడ్డి కావచ్చు, దీనిని మేత అంటాం. మేత గల చోట వాటిని మేపెదను అంటే పశువులను, మేకలను, గొర్రెలను, మరి ఎడ్లను, వీటన్నిటిని కూడా పశువుల మేతగా మనము చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క పశువు అంటే గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, ఆయా రకాలైనటువంటి పశుపక్షాలు. ఇప్పుడు ఈ గొర్రెలకైనా మరి వీటికి సాదృశ్యముగా మనల్ని తీసుకున్నట్లయితే, ఎందుకంటే దేవుడు మరి ఆ పాపములను, లోక పాపములను మోసుకొని వస్తున్నటువంటి గొర్రె పిల్ల, ఆయన యొక్క స్వారూప్యంలో ఉన్నటువంటి మనమందరము కూడా మరి దేవుని యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి మన జీవితంలో దేవుడు ఈ యొక్క వాగ్దానమును ఇస్తూ ఉండగా, మేత అంటే దేవుని వాక్యమునకు సాదృశ్యం. మంచి మేత గల చోటల ఆయన మనల్ని బలపరుస్తాడంట. మంచి మేత, మంచి మేత గల చోట్ల ఆయన మనల్ని బలపరుస్తానని చెప్తూ ఉన్నాడు. చూడండి, వాక్యము నేను చూపిస్తాను. మంచి మేత గల చోట ఆయన మనల్ని, మంచి మేత గల చోట్ల, మంచి నేను మంచి మేత గల చోట వాటిని మేపెదను. అంటే మేత అనే దానికి సాదృశ్యం వాక్యం అండి. చక్కని వాక్యమును దేవుడు మనకి ఆ మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతమైనటువంటి ఆ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను మంచి మేత గల చోట వాటిని మేపెదను అంటే చక్కని వాక్యమునకు సాదృశ్యం అన్నమాట. చక్కని దేవుని మరి ఆ వాక్యములో, ఆ వాక్యం అనే పాల ద్వారా మనల్ని పెంచి ఆధ్యాత్మికంగా మనము బలపడుతున్న కొద్దీ అన్ని విషయాలలో మనల్ని బలపరుస్తానని దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము. ఎందుకంటే దినములు చాలా చెడ్డవిగా ఉండవండి. ఈ చెడ్డ దినాలలో, అపాయకరమైన ఈ దినాలలో అపవాది ఆ ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలను, అపాయాలను, కీడుల్ని తీసుకొస్తూ ప్రజలను మింగివేస్తున్నటువంటి ఈ దినాలలో దేవుని వాక్యము మన హృదయములో ఉన్నట్లయితే, ఆయన యొక్క వాక్యపు వెలుగులో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని నిత్యము పోషించి అన్ని విధాల ప్రొడక్షన్ ఇచ్చి ప్రతి అపాయము నుండి, ప్రతి కీడు నుండి మనల్ని తప్పిస్తూ నడిపిస్తూ ఉండే దేవుడని విశ్వసించి నమ్ముచున్నటువంటి మన జీవితంలో ఈ వాక్యము, ఈ వాగ్దానము నెరవేర్చబడును గాక. నేను మరలా చెప్తున్నాను, మంచి మేతకు సాదృశ్యం దేవుని వాక్ అండి, దేవుని వాక్యం అండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడు వాక్యమై ఉన్న ఆ వాక్యము మన హృదయములో మనలో సమృద్ధిగా ఎప్పుడైతే ఉంటుందో ఆ వాక్యపు వెలుగులో, ఆ వాక్యపు ఆ యొక్క నీడలో మనం ఉన్నప్పుడు అన్ని విధాలుగా ఆశీర్వదింపబడతాము. కాబట్టి దేవుడు ఈరోజు మంచి మేత గల చోట నిన్ను మేపెదనని చక్కని వాగ్దానం ఇస్తుండగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాక్కును బట్టి నీకు వందనాలయ్యా. నిజముగా తండ్రి మంచి మేత గల చోట్ల మాత్రమే మమ్మల్ని మేపుతానని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎవరి హృదయంలో అయితే వాక్యం ఉంటుందో, ఎవరి అయితే నీ వాక్యాన్ని అనుసరిస్తారో, ఎవరైతే సమృద్ధిగా నీ వాక్కును పట్టుకుంటారో ప్రభా, వారి జీవితాల్లో నిజముగా అద్భుతాలు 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 జరుగుతాయి తండ్రి. అట్టి సమృద్ధి అయిన అట్టి మంచి మేత మాకిస్తానని నువ్వు వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలయ్యా. ఎవరి గృహాలైతే, ఎవరి హృదయాలైతే, ఎవరి జీవితాల్లో ఈ వాక్యము సమృద్ధిగా లేదో, ఈ వాక్యమును అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారో అయ్యా, అట్టి బిడ్డలకు ఆ వాక్య జ్ఞానము ఈ రోజే అనుగ్రహించబడును గాక. అద్భుతము జరుగును గాక, ఆశ్చర్య కార్యాలు జరుగును గాక, మునుపెన్నడు లేని కార్యాలు జరుగును గాక, వారి జీవితాల్లో అద్భుతాలు చూచుదుము గాక. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ అయ్యా. వారి హృదయాలలో నీ ఆత్మ బలము, నీ వాక్య వెలుగులో వారిని పెంచండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. అత్యంత ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి బస్ యాక్సిడెంట్స్ ప్రభా, ఈ యాక్సిడెంట్స్ తీసుకొస్తున్న దెయ్యాలను బంధిస్తున్నానయ్యా. కుటుంబాల్లో గొడవలు తెచ్చే దెయ్యాలను బంధిస్తున్నాను ప్రభా. ఆయా రకాల ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎగ్జామ్స్ రాసి ప్రభా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క జీవితాల్లో తండ్రి మంచి రిజల్ట్ వచ్చి వారు నీ గొప్ప సాక్షులుగా ఉందురుగాక యేసునామములో. మూయబడిన గర్భాలు తెరవబడాల, కుటుంబంలో నెమ్మది కావాల ప్రభా, సహాయం దయచేయండి. కోర్టు కేసుల నుంచి గొడవల నుంచి తప్పించు ప్రభా. ఈ దినం ప్రయాణం అయిపోతున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. అది అయా రోడ్డు ప్రయాణమైన, అయా రైలు ప్రయాణమైన, అయా మరి అత్యంత ముఖ్యంగా ఆకాశ ప్రయాణము, సముద్ర ప్రయాణము, ఏ ప్రయాణాల్లో ఉన్నా సరే బిడ్డల్ని క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తీసుకురండి తండ్రి. అయా ఈ దిన దీవెనలతో నింపి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని నీ అత్యద్భుతమైనటువంటి నీ వాక్కు చేత మమ్మల్ని బలపరిచినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి దేవుని యొక్క ఈ వాక్కుని బలంగా పట్టుకోండి. ప్రభువా, నీ వాక్యము నా హృదయంలో సమృద్ధిగా ఉంచయ్యా. నీ వాక్యము ఆ యోసేపుతో దేవుడు చెప్పినటువంటి ఆ మాట ఏంటంటే ఆ పరిశుద్ధ లేఖనంలో రాయబడి ఉంది. యోసేపు పూర్తిగా దేవునికి మంచి ఆ స్థానానికి వచ్చేంత వరకు ఆయన వాక్యం ఆయన్ని పరిశోధిస్తూనే వచ్చిందంట. అందుకే మంచి మేతగల చోట ఆయన నిన్ను మేపెదనని ఇచ్చిన వాగ్దానం విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరూ మీ మీ హృదయాల్లో ఇది స్థిరపడిపోవాలా. నన్ను మంచి మేతగల చోట ఉంచుతానని వాగ్దానం చేసావయ్యా. నాకు వాక్య సమృద్ధి ఇవి, వాక్య జ్ఞానం ఇవి, వాక్య లోతుల్లోకి నడిపించు. నీ వాక్కును పట్టుకునే శక్తి, బలము, ఆ యొక్క జ్ఞానము నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ దిన దీవెనలందరికీ ఉండినట్లు సహాయం చేస్తున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు, thanks చెప్పాలని ప్రభు నామములో మనవి చేస్తూ మరి నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.